హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ వీడియోలో మీ ఆండ్రాయిడ్ మొబైల్లోనే రీసర్వే గ్రౌండ్ ట్రూతింగ్ మరియు వెక్టరైజేషన్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందులో మొదటిగా ఈ ECW file అనేది మొబైల్లో సపోర్టింగ్ ఎలా సపోర్ట్ చేసే విధంగా కన్వర్ట్ చేసుకోవాలి. ECW file format అయినా జియోటిఫ్ ఫార్మేట్ అయినా మనకి రీసర్వేలు ఇస్తారు. అది మొబైల్లో మనకి సపోర్ట్ చేసే విధంగా మనం కన్వర్ట్ చేసుకోవాలి మొదటిగా. ఇప్పుడు ఈ చింతలపాలెం అనేది నాకు ఈ ECW file అండి. ఇందులో కన్వర్ట్ చేయాలంటే మొదటిగా ఈ ప్రాసెసింగ్ టూల్ బాక్స్లో చూడండి, రాస్టర్ టూల్ అని ఉంది కదా, రాస్టర్ టూల్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి జనరేట్ XYZ tiles MB tiles ఉంది కదా, ఇది మన మొబైల్లో సపోర్ట్ చేస్తుందండి. ఇది క్లిక్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేస్తే క్యాల్కులేట్ ఫ్రమ్ లేయర్ అని ఉంది కదా, అది చింతలపాలెం ECW file. మనం ఏ లేయర్ అయితే అది పెట్టుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసరికి మినిమం జూమ్ వచ్చేసరికి 0 పెడుతున్నాను. ఇక్కడ మ్యాక్సిమం జూమ్ వచ్చేసరికి 25 పెడుతున్నాను. ఇక్కడ మామూలుగా చూపిస్తుంది మినిమం వాల్యూ వచ్చేసరికి 0, మ్యాక్సిమం వాల్యూ వచ్చేసరికి 25 అని, డిఫాల్ట్ వాల్యూ 12 అని ఉంది. ఇది క్వాలిటీకి సంబంధించిన వాల్యూ అండి. ఇప్పుడు మ్యాక్సిమం క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ కిందకు వచ్చి ఇక్కడ ఫైల్ అనేది ఎక్కడ సేవ్ అవ్వాలంటే అక్కడ సేవ్ టు ఫైల్ ఉంది కదా, నేను సేవ్ టు ఫైల్ వచ్చేసరికి ఇక్కడ డెస్క్టాప్లో GISలో పెట్టుకుంటున్నాను. చింతలపాలెం అని సేవ్ చేసుకొని సేవ్ కొడుతున్నాను. లాస్ట్లో ఇక్కడ రన్ కొట్టాలి. ఇది ఆల్మోస్ట్ ఒక 20 సెకండ్స్లో అయిపోతుందండి. అంతవరకు మనం వెయిట్ చేయాలి. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మినిమం 1000 సబ్స్క్రైబ్ ఉంటేనే మాత్రమే యూట్యూబ్ మనీకి ఎలిజిబుల్ అంట. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అనేది 2 పార్ట్స్గా చేస్తున్నానండి. అది ఒకటి వచ్చేసరికి ల్యాప్టాప్లో ఎలా చేయాలి, నెక్స్ట్ వచ్చేసరికి మొబైల్లో మనం ఓపెన్ చేసుకొని ఈ ECW file open చేసుకొని లేయర్ క్రియేట్ చేయడం, లేయర్ క్రియేట్ చేసిన తర్వాత ఎలా డ్రా చేయడం అనేది అది మొబైల్లో అనేది ఇంకొక వీడియోగా చేస్తున్నాం. మొదటగా మనం ల్యాప్టాప్లో చేసే వీడియో ఈ వీడియో అండి. క్లోజ్ అయిపోయిందండి. ఇది ఎక్కడ సేవ్ అయిందో చూపిస్తాను.
చూడండి వచ్చేసింది, కన్వర్ట్ అయ్యిందండి. ఇది వచ్చేసరికి ప్రాపర్టీ చెక్ చేస్తాను. 236 MB వచ్చిందండి. అంటే ఈ 236 MB అనేది మనకి మొబైల్లో ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే నేను ఈ KML layer కూడా నేను కన్వర్ట్ చేసుకొని నేను మొబైల్లో ఓపెన్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఈ KML layer కూడా నేను survey number KML layer open చేస్తున్నాను. ఇదండి నాకు ఈ ప్రతి సర్వే నెంబర్ KML layer ఇది. దీన్ని కూడా నేను కన్వర్ట్ చేసి మొబైల్లో ఓపెన్ అయ్యే విధంగా ఇక్కడే చేసేసుకుంటున్నాను. డైరెక్ట్గా రైట్ క్లిక్ ఇచ్చి ఎక్స్పోర్ట్ సేవ్ ఫీచర్ యాజ్లో ఇక్కడ నేను ఫార్మేట్ వచ్చేసరికి KML పెడుతున్నాను. ఇక్కడ లొకేషన్ ఎక్కడ సేవ్ కావాలంటే అక్కడ KML అని పెట్టి సేవ్ కొడుతున్నాను. ఇక్కడ జోన్ కూడా ఇచ్చేసి ఓకే కొడుతున్నాను. ఓకే, అది కూడా కన్వర్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ సర్వే నెంబర్ పాయింట్స్ మనకి ఏ ఏ సర్వే నెంబర్ ఎక్కడెక్కడ అనేది తెలియాలి కదా, ఇది కూడా నేను కన్వర్ట్ చేస్తున్నాను. Save as feature. ఇది వచ్చేసరికి సర్వే నెంబర్ పాయింట్స్ అనేది సేవ్ ఫైల్లో మనం కన్వర్ట్ చేసుకోవాలి. అది ఎందుకంటే మీకు మొబైల్లో ఓపెన్ చేసినప్పుడు మీకు అది ఎందుకు చెప్తానండి. ఇక్కడ కూడా లొకేషన్ KML points అని ఇచ్చేసాను, సేవ్ కొట్టాను. ఇక్కడ ఈ జోన్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఓకే, పాయింట్స్ లేయర్ కూడా క్రియేట్ అయిపోయింది. అంటే ఇక్కడ కూడా వచ్చేసింది, అవసరం లేదు, నేను రిమూవ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫైనల్గా మనం పాలిగన్ లేయర్ అనేది ఇక్కడే క్రియేట్ చేసుకోవడం ఒక పద్ధతి, ఇక్కడ క్రియేట్ చేసుకొని మొబైల్లో ఇంపోర్ట్ చేసుకోవడం ఒక పద్ధతి, మొబైల్లోనే మనం క్రియేట్ చేసుకోవడం ఇంకో టైపు. నేను ఇక్కడే సేవ్ చేస్తున్నాను, ఇక్కడే క్రియేట్ చేస్తున్నాను. Layer, create layer, new save file layer. ఇక్కడ వచ్చేసరికి ఎక్కడ సేవ్ కావాలో అక్కడ LPM అని ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి పాలిగాన్ తీసుకుంటున్నాను, ఇక్కడ జోన్ ఇస్తున్నాను. ఇప్పుడు ఓకే కొడుతున్నాను. ఓకేనా, పాలిగాన్ లేయర్ అనేది క్రియేట్ అయింది. దీనికి ప్రాపర్టీస్ వచ్చేసరికి నేను ఓన్లీ అవుటర్ లైన్ తీసుకుంటున్నాను.
ఇది వచ్చేసరికి కలర్ మార్చుకోవాలంటే కలర్ మార్చుకోవచ్చు. ఇవన్నీ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చేశానండి, తప్పకుండా ఒకసారి మా ఛానల్ అన్నీ చెక్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నాకు జీటీకి గ్రౌండ్ ట్రూతింగ్కి వెళ్ళినప్పుడు ఏమేమి నాకు డేటా కావాలనేది ఇక్కడ అట్రిబ్యూట్ టేబుల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఓపెన్ అట్రిబ్యూట్ టేబుల్ ఇప్పుడు ఎంటీగా ఉంది. ఇక్కడ పెన్సిల్ గుర్తు పెట్టుకొని నాకు జీటీకి వెళ్ళినప్పుడు మొదటిగా survey number, sub division number కావాలి. SSD number అని ఇస్తున్నాను. ఇది టెక్స్ట్లో. ఓకే, ఇంకా నాకు ఇంకేం కావాలి? జీటీకి వెళ్ళినప్పుడు నేమ్, పట్టాదారు నేమ్ కావాలి. నేమ్ అని ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి టెక్స్టే. ఓకే, ఇంకా నాకు ఏం డేటా కావాలంటే పట్టాదారు ఎక్స్టెంట్, అతను చెప్పిన ఎక్స్టెంట్, పట్టాదారు ఎక్స్టెంట్కి పి ఎక్స్టెంట్ అని ఇచ్చానండి పట్టాదారు ఎక్స్టెంట్కి. ఓకే, ఇంకా నెక్స్ట్ మీరు ఇంకేం జీటీలో ఏం కావాలంటే అది, మొబైల్ నెంబర్ కావాలంటే మొబైల్ నెంబర్, ఆధార్ అని ఇస్తున్నాను. ఆధార్ నెంబర్ కావాలి, డెసిమల్స్. ఇంకా ఫోన్ నెంబర్ కావాలి, మొబైల్ నెంబర్ కూడా నాకు డేటాలో కావాలి కాబట్టి డైరెక్ట్గా ఇస్తున్నాను. ఓకే, రిమార్క్స్ మనకి ఏమన్నా ఒకవేళ ముటేషన్ ఉంటే ముటేషను, లేకపోతే ఆన్లైన్లో ఒకరుండి గ్రౌండ్ మీద ఒకరు ఉంటే ఎన్ని రిమార్క్స్లో కావాలి కాబట్టి రిమార్క్స్ కూడా ఇస్తున్నాను. ఓకేనా, టెక్స్ట్. ఓకే, ఈ డేటా అంతా మనకి జీటీకి వెళ్ళినప్పుడు కావాలి కాబట్టి నేను మొత్తం ఈ డేటా మొత్తం కలెక్ట్ చేసుకోవడానికి నేను క్రియేట్ చేసుకున్నాను. ఈ ఐడి అనేది అవసరం లేదు, డిలీట్ చేస్తున్నాను. ఓకే, ఈ డేటా మొత్తం కావాలి, సేవ్ కొట్టాను. ఓకేనా, ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఈ LPM layer కూడా నేను సేవ్ చేసుకోవాలి. ఎక్స్పోర్ట్, సేవ్ యాజ్ ఫీచర్, ఇక్కడ లొకేషన్ LPM అని ఇస్తాను, LPM polygon, LPM polygon ఇస్తున్నాను. సేవ్ కొట్టాను. ఓకే, క్రియేట్ అయింది.
ఈ లేయర్ ఇక్కడ అవసరం లేదు కాబట్టి సేవ్ అయిపోయింది. ఇప్పుడు మనం GT చేయాలంటే ముందుగా మనం ORIని మొబైల్లో బ్యాక్గ్రౌండ్లో వేసుకోవడానికి కన్వర్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సర్వే నెంబర్ KMLA కూడా మనకి కావాలి కాబట్టి సర్వే నెంబర్ KML కూడా నేను బ్యాక్గ్రౌండ్లో కనపడడానికి ఇది కూడా నేను మొబైల్లో తీసుకోవడానికి కన్వర్ట్ చేసుకున్నాను. సర్వే నెంబర్ పాయింట్స్, ఈ సర్వే నెంబర్ పాయింట్స్ కూడా అంటే ఏ ఏ సర్వే నెంబర్లో మనం డ్రా చేయాలి, మనం GT చేస్తున్నాం ఐడెంటిఫై కోసం ఈ పాయింట్ లేయర్ కూడా నేను తీసుకున్నాను. నెక్స్ట్ పాలిగన్ లేయర్, ఈ LPM layer కూడా నేను డ్రా చేయడానికి, మనం ఒక్కొక్క గట్టు ప్రకారం డ్రా చేయడానికి ఈ LPM layer కూడా సేఫ్ ఫైల్లో కన్వర్ట్ చేసుకొని ఇది మొత్తం ఒక ఫోల్డర్లో పెట్టుకున్నానండి. ఆ ఫోల్డర్ అనేది డైరెక్ట్గా నేను ఏం చేస్తున్నా అంటే మొత్తం ఈ GISలో చేసుకున్నాను. ఈ GISలో ఉన్నాయండి ఆ ఫైల్స్ మొత్తం ఓపెన్ చేసుకుని ఇది చూడండి, ఇది ORI file అండి. మొబైల్కి సపోర్ట్ చేసే విధంగా ఇది కన్వర్ట్ చేసుకున్న ORI file ఇది. నెక్స్ట్ వచ్చి KML file. ఈ KML అనేది సేఫ్ ఫైల్ ఫార్మాట్లో కన్వర్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ సేఫ్ ఫైల్ మొత్తం మనం జిప్ చేసుకోవాలి. ఈ safe file number of supporting files మొత్తం ఒక ఫైల్ ఫోల్డర్ చేసుకుని పెట్టుకుంటేనే, జిప్ చేసి పెట్టుకుంటేనే మనకి మొబైల్ ఓపెన్ అవుతుంది. నేను రైట్ క్లిక్ ఇచ్చి జిప్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ అవసరం లేదు, జిప్ చేసిన ఫైల్ అండి, డిలీట్ చేస్తున్నాను. అలాగే పాలిగన్స్ కూడా సెలెక్ట్ చేసుకొని ఈ మొత్తం జిప్ చేసుకుంటున్నాను. ఈ సపోర్టింగ్ ఫైల్స్ మొత్తం CPG file, DBF file, PRG file, QMD file, save file, ఇవన్నీ నేను సేఫ్ ఫైల్గా నేను జిప్ చేసుకుంటేనే మనకి మొబైల్లో ఓపెన్ అవుతుంది. కన్వర్ట్ చేసుకొని జిప్ చేసి ఓకే కొడుతున్నాను. ఇంకే అవసరం లేదు. మనకి ఈ ORI ఉంది, అలాగే KML ఉంది, KML points ఉంది, LPM polygons ఉంది. ఇవి నేను బై త్రూ కేబుల్ ద్వారా నేను మొబైల్లోకి డైరెక్ట్గా ఈ ఫోల్డర్ ఫోల్డర్ కాపీ చేసుకుని వేసుకుంటున్నాను. రైట్ క్లిక్ ఇచ్చి కాపీ ఫోల్డర్ ఫోల్డర్ నేను డైరెక్ట్గా మొబైల్లోకి కాపీ చేసుకుంటున్నాను అండి. ఇది చూడండి, పోకో F4 నా మొబైలు. డైరెక్ట్గా రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ చేస్తున్నాను, కాపీ అవుతుంది. ఈ కాపీ అయిపోయింది. నేను మొబైల్లో ఎలా ఓపెన్ చేసుకొని గ్రౌండ్ ట్రూతింగ్ మరియు Vectorization ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కంటిన్యూషన్ పార్ట్ 2 వీడియోని తప్పకుండా చూడండి. అప్పుడే మనకి ఈ మొబైల్లో ఎలా ఓపెన్ అవుతుందో చేసి చూపిస్తాను. ఇది పార్ట్ 1 అండి. పార్ట్ 1లో మనం ఏం చెప్తామంటే ఎలా కన్వర్ట్ చేయాలి అంటే మొబైల్లో సపోర్టింగ్ ఫార్మాట్ ఫైల్స్ మొత్తం ఎలా చేసుకోవాలనే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మొబైల్లో ఎలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసింది ఎలా డ్రా చేసుకోవాలి అనేది చూపిస్తాను. Thank you.